ప్రత్తిపాడు మండలం గోకవరం గ్రామ పరిధిలో గల సుబ్బారెడ్డి సాగర్ నీటిని ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా శుక్రవారం విడుదల చేశారు. ఈ సందర్భంగా వేములపాలెం, రౌతుపాలెం, పెద్దిపాలెం, పాండవులపాలెం, ఏలూరు, ఒమ్మంగి, పొదురుపాక, ఉత్తర కంచి, లంపకలోవ గ్రామాల ఆయకట్టు పరిధిలో గల పదివేల ఎకరాలకి ఎమ్మెల్యే సత్యప్రభ రాజా నీటిని విడుదల చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నియోజకవర్గంలో చివరి ఎకరా వరకు సాగునీరు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో రైతులు, మండల ఎన్డీఏ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
పసుపు అంటే పసుపు.
పసుపు కుంకుమ కూడా వేసేయండి మేడం.
ఉండండి, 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 నేను చెప్తాను. చెప్పండి. మీరు లేకుండా పేసి.
మన ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ముందు నేను ఇక్కడ ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టి ప్రతి రైతుకి ప్రతి ఎకరానికి నీరు అందాలనే ఒకే ఒక లక్ష్యంతో నేను పైన కూడా ఇప్పుడు వీళ్ళందరితో అధికారులతో మాట్లాడి ఏం చేయాలి, ఎలా చేయాలని రిప్రజెంటేషన్ తీసుకుని అక్కడ మేము పెట్టడం జరుగుతుంది. ఈ లక్ష్యంతో మేము ఈరోజు ఇక్కడ నీటిని విడుదల చేయడం జరిగింది. తొమ్మిది వందల ఎకరాలకు ఒకటి, అక్కడ తొమ్మిది వేలు అని చెప్పి మూడు వేలు. అది ఖచ్చితంగా రాబోయే కాలంలో ప్రతి రైతుకి ఇబ్బంది లేకుండా ప్రతి ఎకరానికి నీరు అందేలా కృషి చేస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తూ.
ప్రత్తిపాడు నియోజకవర్గంలో సాగునీరుకి త్రాగునీరుకి ఇబ్బంది లేకుండా ఏం చేయాలి, ఏ ప్రాజెక్టులని రిపేర్ చేయాలి, నిర్మాణాలు, పూడికతీతలు, దాని అభివృద్ధి అన్నిటి మీద దృష్టి పెట్టాను. మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను, రాబోయే కాలంలో ఏ రైతుకి ఏ ఎకరానికి నీరు అందకుండా వారు ఇబ్బంది పడుతూ వ్యవసాయం అంటే భయపడకుండా ధైర్యంగా చేసుకునేలా నేను కల్పిస్తానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తూ సెలవు.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జిల్లా జగ్గంపేటలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా డిఎస్సి టెట్ ఉచిత కోచింగ్ సెంటర్. నిరుద్యోగులుగా సమయాన్ని వృధా చేయకుండా ఒక ఉద్యోగం రాకపోతే మరొక ఉద్యోగం వైపు ప్రయత్నం చేయాలన్న జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. ప్రత్తిపాడు మండలం గోకవరంలో సుబ్బారెడ్డి సాగర్ నీటిని విడుదల చేసిన ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా. ఆయకట్టు పరిధిలో గల పదివేల ఎకరాలలో చివరి ఎకరా వరకు సాగునీరు అందిస్తామని వెల్లడి. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించిన ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నాయకులు. మందకృష్ణ మాదిగ ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాట ఫలితంగా మాదిగ మాదిగ ఉపకులాలకు రాజ్యాంగ రిజర్వేషన్ పంపిణీ సమాన వాటా సాధించుకోవడం జరిగిందంటూ కాకినాడ జిల్లా జగ్గంపేటలో విజయోత్సవ ర్యాలీ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.